Hi friends, welcome to our channel. Friends, నేనైతే ఆ మ్యాటర్ గురించి బాగా ఏడుస్తుండే, బాగా బాధపడుతుండే అనమాట. ఇప్పటిదాకా కూడా ఏడిచిన. ఇంకా అశోక్ డ్యూటీ నుండి రాగానే నన్ను చూసి ఆగాగని సంగతి చెప్తా అని ఫస్ట్ స్నానానికి పోయిండు అనమాట. సరే ఇంకేమైనా మాట్లాడతాడేమో, ఇంకేమైనా చెప్తాడేమో అని నేనైతే కెమెరా సెట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడైతే స్నానం చేస్తుండు. నేనైతే ఛాయ్ పెట్టి ఇక్కడ తీసుకొచ్చి పెట్టిన ఆల్రెడీ. అట్లనే కెమెరా రికార్డు కూడా ఆన్ చేసి పెట్టుకున్నా, ఎందుకంటే ఆయన మెల్లగా మాట్లాడతాడు వినిపించదు అని. సో చూద్దాము ఏమేమంటాడో. కొంచెం అయితే టెన్షన్ ఉంది. మా ఇషికకి నాకు ఇద్దరికి తెలుసు ఇక్కడ కెమెరా సెట్ చేసినట్టు. డాడీకి చెప్పొద్దు అని చెప్పిన తర్వాత ఆమె కూడా ఏం చెప్పలేదు. సో చూడండి అశోక్ ఏమంటాడో.
ఏదా చాయ్ పోసిన ఇదే మీది, ఇది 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 డాడీదిరా. ఎందుకు ఇది నీది, ఇది నాది, అమ్మ తీసుకొని తాగుతుంది. అడుగు చాయ్ అడుగుతాను.
ఇవి చూడు మమ్మీ, ఇవి చూడు, నా దిక్కు చూడు. ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో. ఇటు మళ్ళీ గిడుంది, గిడుంది, గిటు మళ్ళీ మీకు అలా చేయొద్దు.
వేడి ఉందా చాయ్? చాయ్
నాన్న
మమ్మీ తాగిందా?
కానీ
తాగిందా?
నాన్న తీసలా
అద్దు మీటి చాయ్ తాగొద్దు,
చల్లగా
తాత.
తాగుతుంది ఆగు, పోతుంది.
ఏంటి నువ్వు తాగినావు కదా,
నువ్వు తాగినావు కదరా, అయిపోయింది నీది, మళ్ళీ అడగొద్దు.
నువ్వు తాగు మరి.
తాగు, అల్లరి చేయొద్దు, సరేనా? ఇంకో కొర్రి నాకు తలకాయ నొస్తుంది, సరేనా? ఊకే సతాయించకుర్రి, తినుర్రి, సపరేట్ వండుకుర్రి.
ఏమైంది మరి? బారి బారి డైలాగ్ మాట్లాడుతున్నావు,
నవ్వుతుందారా నీకు నేను బాధపడితే?
ఎందుకు బాధపడుతున్నావు? ఏ నాని ఏంది ఓకే తాగు
తాత బుచ్చుతున్నాయి బుచ్చుతున్నాయి.
తిను.
వావే.
మరి ఏంది
ఏం లే,
బాధపడుతున్నావు?
ఇంకా బాధ ఉండదా దొంగ ఉండక అట్లా చేసి.
ఏ ఇడిచిపెట్టు, నిన్ననే చెప్తే ఇడిచిపెట్టాను. నువ్వు తాగురా నాయన.
తాత.
బాధపడకే, ఊకే డల్గా ఎందుకుంటున్నావు ఇట్లా?
దొంగ ముడగా నీ పైసలు ముంచబట్టే.
పోతే అనేది ఎన్నో ఖర్చు అవుతున్నాయి, నువ్వు ఊకే నిన్నటి నుంచి అది మనసులో పెట్టుకు. తిన్నావా తినలేదా ఇవాళ?
తిన్నా.
ఏమో అన్నం ఉందా పొద్దున? మరి అన్నం ఉన్నదంటే నువ్వు తిననట్టే. ఇంకే దానికోసం నువ్వు బాధపడి తినకుండా ఎందుకు ఉండడు?
నాకేం చేయాలో అర్థమవుతలే. అది ఎట్లా అన్నది కదా, ఇక అవే బాధ అనిపిస్తుంది.
అవన్నీ ఆలోచించుకుంటుంటే అట్లనే అనిపిస్తుంది బాధ. ఆలోచించొద్దు అవన్నీ. అయింది అయిపోయింది కథ, విడిచిపెట్టాలి దానికి అక్కడికి. నేను ఫస్టే చెప్పినాను, అర్థం చేసుకోలేదు కానీ విడిచిపెట్టేయని కదా. మరి వంట చేసినావు కదా,
చేసిన.
పోతే తిందాం ఇక.
నేను తినా.
తినా అంటే ఎట్లనే మళ్ళా నాకు ఎట్లా అనిపిస్తుంది తినా అంటే? ఉన్నది ఇద్దరం అయితే నేను తినా అంటే ఎట్లా?
మీరు తినిపోరు, నేను తినా. నాకు తినబుద్ధి అవుతలే.
ఏ ఊకే బాధపడద్దు పో. ఒకసారి అనుభవం అయితేనే ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మద్దు అని అర్థమయ్యేది. ఇప్పుడు అర్థమైందా? గంటలు గంటలు ఫోన్ చేసి మాట్లాడినప్పుడే చెప్పిన, చెప్పినా చెప్పలేదా? ఇట్లా కాదు, చెప్పినా చెప్పలేదా?
చెప్పినావు.
అప్పుడు ఏమన్నావు?
నాకు గంత నమ్మిచ్చింది, గంటల మంచిగా
అదే అంత నమ్మిస్తారు, అట్లా మోసం చేస్తారు మరి. అందుకే గంటలు గంటలు ఫోన్లు మాట్లాడి మన వాళ్ళ గురించి చెప్పుకొని వాళ్ళు మన గురించి చెప్పుకొని అంత దండుగ వ్యవహారం. ఇప్పటికైనా తెలుసుకున్నావుగా ఎవరితో ఎట్లా మాట్లాడాలి, ఎంతవరకు ఉండాలనేది. అంతవరకే మాట్లాడు, అంతవరకే ఉండు. అర్థమవుతుందా? పెద్ద పెద్ద అవ్వకు, ఇట్లా బాధపడకు. పోతే పోయినాయి అంటే అవి ఎన్ని రోజులు బతుకుతారే ఆ పైసలతో? నెల రోజులు బతుకుతారా?
దేవుడు చూస్తాడు నెల రోజుల ఇంకా దేవుడు చూస్తాడు.
మరి అంతే విడిచిపెట్టి ఇంకేం.
కానీ పైసలు
మరి అంత నమ్మకం ఉన్నప్పుడు విడిచిపెట్టి ఇక ఊరికే దాని గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు? పీకితే వీకినాయి అనుకుని చప్పుడుగా అంటుకో.
ఓ వెయ్యి అనుకోవాలా, రెండు వేలు అనుకో, రెండు వేలు అనుకోవాలా.
ఏ అయినా అయినా పోదామని ఏం కాదు, ఇంకేమన్నా
అవి ఎంత కష్టపడ్డానో ఎంత కష్టపడితేనాయో
అక్కడ అక్కడ.
అయిపోయిందా?
నాకు తెలుసు. దాని రికార్డులు ఫోటో రివీల్ చేయాలంటే ఎంతసేపు అట్లా కాదు.
అవన్నీ అవసరం లేదు. ఇప్పుడు జరిగింది ఏదో మన మంచికే జరిగింది. ఇంకా తొందర బయటపడ్డది ఇది. ఇప్పుడు ఈ పైసలతోనే అయిపోయింది. నువ్వు ఇంక ఇట్లనే జరుపుకుంటూ జరుపుకుంటుంటే ఇంకెన్ని పైసలు అవును.
ఇప్పుడు జరిగింది అయితే మన మంచికే అనుకుని సప్పుడు కంటూ ఊరుకో ఇక.
మన మనిషికి ఇంకా నయ్యం, కొన్ని కొన్ని వేలతోటి బయటపడ్డాం. కానీ ఇంకా ముందు ముందు ఇంకా నమ్మి ఇంకెంత ఏం చేస్తున్నావు, ఇంకెంత నమ్మించినావు, ఇంకేం చేసినావు, అదే ఉంది. అందరు అడుగుతుర్రు ఫోటో రివీల్ చేయి, రికార్డింగ్స్ పెట్టి అంటుర్రు. పెడతా అది రెండు మూడు ఇంకా ఇట్లా వీడియో చూస్తుంది కదా, రెండు మూడు రోజులలో ఇంకేది సప్పుడు చేయక పైసలు ఇస్తా ఇయ్యా అని ఏది క్లియర్ చేసి ఒక్కటిసారి ఫోన్ చేసన్నా నా తప్పైంది మనకి ఈరోజు ఇస్తా అని చెప్తుందా? ఇక మొత్తమే నాకు అవసరం లేదు నీ ఇయ్య అన్నట్టు ఉంటుందా?
వాళ్ళు ఇక పట్టించుకోరు అవన్నీ. ఇడిచిపెట్టాల గురించి అని చెప్పినప్పుడు ఇడిచిపెట్టాల గురించి ఇక ఎందుకు మళ్ళీ ఇవన్నీ తవ్వుకునుడు? ఎందుకు ఇవన్నీ మళ్ళీ తవ్వుకునుడు అంటున్నా.
నేను తిని తినక ఆడికి చీరలు ఇచ్చి ఉపవాసం ఉండి పొద్దున్నుంచి మళ్ళీ సాయంత్రం ఇడికి వచ్చి ఎంత కష్టపడ్డానో నాకు తెలుసు, ఎంత బాధ అనిపిస్తుందో నాకు.
నేను అప్పుడు కూడా చెప్పినా అద్దు, నువ్వు ఎందుకు ఇంత టెన్షన్ తీసుకుంటున్నావు, అవసరం లేదు అవసరం లేదు.
నువ్వు చెప్పినావు కానీ ఏ దేనికన్నా అయితే ఇక నేను కూడా కొంచెం అన్నట్టుగా చేస్తే అనుకుంటే నేను ఎంతెంత కష్టపడి చేసినా అది నన్ను అంత ముంచింది. దాసి దాసి దయ్యాల పాలు చేస్తా కదా, అట్లా అయిపోయింది ఇప్పుడు ఈ పరిస్థితి.
అయితే అయితే ఊరుకో సప్పుడు అయితే దాని గురించి ఏడుసుడు తుడుసుడు తినకుంటుండు పోయింది, అయింది అయిపోయింది. ఇప్పుడు తినకుండా ఉంటే మాత్రం వస్తాయి పైసలు?
అది తాది ఇచ్చి అది అది మనిషి అయితే కదా అసలు, దానికి అవన్నీ లేవు.
మరి ఏదని తెలిసినప్పుడు ఊరికే
వాళ్ళు ఇచ్చేటోళ్ళు అయితే అట్లా అన్నీ ఉట్టియరు, అస్సలే ఉట్టియరు. లేనిది ఒకటి, నువ్వు మా వదినని ఇట్లా అన్నావు, నువ్వు మా అమ్మని ఇట్లా అన్నావు, నువ్వు మాకు ఇవ్వలేదు.
నేను ఆ రోజు కూడా చెప్పిన పూలకి కాడ అద్దు దా అద్దు పోవద్దు ఆడికి.
పూల కాడికి నేను ఎందుకు పోయినా అంటే
ఏ ఎందుకు
ఎందుకు పోయినా చెప్పినావు నేను అనలేదా?
నేను చెప్పలే పోయేటప్పుడు?
పైసలు ఎప్పుడు ఇస్తావని అడగడానికే పోయినావు కదా
నువ్వు ఇదే నాకు ఇక్కడనే పడుతుంది. నువ్వు చేసే పనులేమో ఓ తీరు ఉంటాయి, మాట్లాడే మాటలు. పోయేటప్పుడు నేను ఏం చెప్పినా అద్దని చెప్పలే.
చెప్పినావు.
నువ్వు ఏమన్నావు పోయేటప్పుడు? ఏ నేను పోయి అడిగా తాగు నువ్వు ఉండు, ఏ నేను పోయి అడిగా తాగు నువ్వు ఉండు అని రోడ్డు మీద నిలబెట్టి పోతుంది. ఇప్పుడు ఏమైంది పోతే? అనుకున్నా కానీ అన్న అన్నది అని ఒకటిత్తురు. పోనీ ఆడ నేను గట్టిగా మాట్లాడదామని అంటే నేను రాకపోతే ఆడికి
వాళ్ళు పంచాయతీ పెట్టుకుందామని అంటే ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేకపోయారు.
పంచాయతీ పెడుతుంది పంచాయతీ ఈ పంచాయతీ.
ఇప్పుడు ఏం చేస్తుందో ఏందో ఏమర్థం.
ఏంటిది చేసేది? ఏంటిది చేసేది? చెప్తే మైండ్ ఇట్లా పని చేస్తలేదా నీకు? అరే అన్ని విడిచిపెట్టి ఎక్కడి ఎక్కడ పోతే ఓనీతి, ఆ పైసలతో ఏముంది, ఇంకా మనం సంపాదించుకోరాదా ఇంకా? ఇప్పుడు పోయినాయి ఇక దాన్ని పట్టుకొని ఇక పోయినాయి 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 ఏడ్చుకుంటే తినకుండానే ఉంటావు ఇక.
అందుకే ఫస్ట్ ఏదైనా పని చేస్తే బాగా ఆలోచించి చేయాలి. అప్పుడు ఆమె ఆగనే ఆగకపోతే వేసినాడు. అదే అదేంటిది దాన్ని ఏమంటారు, వాడికో ఆడ కూసోపో, అది ఇచ్చేద్దాం అది ఇచ్చేద్దాం అని అంటివి, దాన్ని అక్కడికి పోతా అంటివి, ఇంకేమైనా ఎత్తుకొని ఆటోలో పోయి అక్కడికి వెళ్ళి వ్యాన్ ఎక్కి పోయి అది చేస్తా అంటివి.
అప్పుడు గట్లా నమ్మిన నమ్మిన కాబట్టి ఆ మాట
ఇప్పుడు ఒకవేళ నువ్వు అక్కడ చేస్తే ఎట్లుంటుండే పరిస్థితి ఆలోచించు చెప్పు.
అక్కడ గిట్ట నన్ను ఎత్తి ఇది వరకు శవం మీద వెళ్తుంటుంది దాన్ని అదట్ట మరి
ఇంకా అయిపోయా. నేను అద్దంటే నన్ను ఏమన్నావు నువ్వు?
అప్పుడు తెలియదు కాబట్టి అన్న,
అప్పుడు తెలియదు కాబట్టి అన్నావు.
ఇప్పుడు తెలిసింది కదా. ఒకవేళ ఆ స్కూళ్ళకు దాన్ని నమ్ముకొని ఆ స్కూళ్ళకు పోయి ఇక ఆడ నేను చేస్తున్న డ్యూటీ అని ఆడ చేసి ఈడికి వచ్చేసరికి
నేను అర్థం అంటే ఏ నీకేం తెలియదు నువ్వు ఊరుకో, ఎప్పుడు అట్లా చేస్తావు అంటివి. ఇప్పుడు తెలిసిందా ఎవరికి తెలుసు ఎవరికి తెలియదు అనేది? నువ్వు చిన్న పోరువి, నీకు ఇంకా సమాజం మీద అవగాహన లేదు. అందుకే నేను చెప్పినట్టు నువ్వు విను అంటే నువ్వు వినవైతివి. పోనీ అయితే ఇవన్నీ వేస్ట్, ఇవన్నీ మాట్లాడుకోని కానీ విడిచిపెట్టి అవన్నీ ఎన్నో ఖర్చు పెడుతున్నాం ఇది వెళ్ళిపోయి గట్టినే ఖర్చు పెట్టినాం అనుకుంటే అయిపోతుంది.
అదేం పెద్దగా అవుతుంది చూస్తా కదా, నేనేం చేసేది లేదు. అది దేవుడు చూస్తాడు, ఖచ్చితంగా చూస్తాడు, ఏదో ఒకటి జరగ.
మాట్లాడు నువ్వు న్యాయంగా. నా చీరలు తీసుకున్నావు, గంత తక్కువ రేటుకి ఇచ్చినా, ఫిక్స్డ్ రేటుకి ఇచ్చినా, గన్ని చీరలు వెంట వెంటనే వెంట వెంటనే కట్టుకున్నావు.
అమ్మా, నీ చీరలు కాదు నీ చీ
పైసలు ఏమనంటే ఇంతవరకు ఒక్క రూపాయి ఇన్ని రోజులకి ఇయ్యలేదు. ఇంకా మీదికి అన్ని పుట్టించుకుంటే నా మీద గొడవ పెట్టిద్దామని చూస్తున్నా.
అమ్మా కుట్టిన.